హైదరాబాద్ సిటీకి కొత్తగా వచ్చిన వారు కానీ లేదా లోకల్గా ఉంటున్న వారు కానీ ఏ రూట్ నెంబర్ బస్సు ఏ రూట్లో వెళ్తుందో తెలియక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. Route number 16A/5K, route number 16A/5K, ECIL X road to Mehdipatnam via Bata, Tank Bund, Lakdikapul, Masab Tank మీదుగా మెహిదీపట్నం వరకు వెళ్తుంది. తిరిగి అదే రూట్లో సరోజిని, మాసాబ్ ట్యాంక్, లక్డికాపూల్, ట్యాంక్‌బ్యాండ్, బాటా, సికింద్రాబాద్ మీదుగా ECIL X రోడ్డుకు చేరుకుంటుంది. ఈ సమాచారం మీలో ఎవరికైనా ఉపయోగపడవచ్చు. వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే హైదరాబాద్ సిటీలోని అన్ని ముఖ్యమైన రూట్ల యొక్క సమాచారం ఈ ఛానల్లో ఉంచబడుతుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరిగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.